ఏపీలో గంజాయి మాదక ద్రవ్యాల నియంత్రణకు ప్రభుత్వం ఎన్ని రకాల చర్యలు తీసుకుంటున్నప్పటికీ గంజాయి అక్రమ రవాణా యథేచ్ఛగా కొనసాగుతుంది. తాజాగా అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం వేంపాడు టోల్ ప్లాజా వద్ద ఇద్దరు వ్యక్తులు గంజాయితో పోలీసులకు పట్టుబడ్డారు. నక్కపల్లి పోలీస్ సిబ్బంది వేంపాడు టోల్ ప్లాజా వద్ద వాహన తనిఖీలు చేస్తుండగా వారిని చూసి పరారయ్యేందుకు యత్నించిన ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. వారి వద్దనున్న రెండు బ్యాగులను తనిఖీ చేసి 12 కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్నారు. నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు నక్కపల్లి ఇన్స్పెక్టర్ కుమారస్వామి మీడియాకు వెల్లడించారు.
ఈరోజు మార్నింగ్ సుమారు 10 గంటల సమయంలో నక్కపల్లి మండలం ఎస్ఐ గారికి, శనిబాబు ఎస్ఐ గారికి ఇల్లీగల్గా గాంజా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారని ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని వేంపాడు టోల్ ప్లాజా దగ్గర వెహికల్ చెకింగ్ కండక్ట్ చేయడానికి వెళ్తుండగా పోలీసు వారిని చూసి ఒక ఇద్దరు వ్యక్తులు బ్యాగులతో గాంజా పట్టుకొని పారిపోవడానికి ప్రయత్నించడం జరిగింది. వాళ్ళ సిబ్బంది సహకారంతో వాళ్ళని అరెస్ట్ చేయడం, అప్రహెండ్ చేయడం జరిగింది. చేసి వాళ్ళని చెక్ చేయగా వాళ్ళ దగ్గర నుంచి ఒక 12 కేజీస్ గాంజా సీజ్ చేయడం జరిగింది. అందులో ఇద్దరు ముద్దాయిలను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ముని వెంకట అప్ప, ఆయన బెంగళూరుకి సంబంధించిన వ్యక్తి. ఇంకొకరు కుప్పమట్టు అనే అతను తేనె డిస్ట్రిక్ట్ తమిళనాడుకి సంబంధించిన వ్యక్తి. ఈయనకి ఎర్లియర్ తమిళనాడు స్టేట్లో ఒక గాంజా కేసు కూడా ఉంది. బెంగళూరు అతను వెంకటప్ప గారికి, అంటే వెంకటప్పకి ఒక మర్డర్ కేసు కూడా ఉంది. ఆయన కన్వెక్షన్ కూడా ఒక లైఫ్ కన్వెక్షన్ వచ్చింది. సో ఆయన శిక్ష కూడా అనుభవించుకుని వచ్చి గాంజా బిజినెస్ స్టార్ట్ చేశాడు. ఎర్లియర్ కూడా మన నర్సీపట్నం, వైజాగ్ ఇక్కడికి వచ్చి గాంజా తీసుకెళ్ళినట్టు మనకు సమాచారం ఉంది. వాళ్ళని ఈరోజు ఎస్ఐ గారు అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ కూడా పంపించడం జరిగింది.
సార్, వీళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడ తరలిస్తున్నారు సార్?
వీళ్ళు బెంగళూరు తరలిస్తున్నారు. సోర్స్ అంటే ఇంకా సోర్స్ మనకి ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పి కరెక్ట్ అయిన ఇన్ఫర్మేషన్ లేదు. కొంతవరకు కాల్ డేటా అనాలిసిస్ చేస్తే కానీ మాకు ఇన్ఫర్మేషన్ తెలియదు. మాకైతే కొన్ని క్లూస్ ఉన్నాయి, దాన్ని బేస్ చేసుకొని ఆరిజిన్ అయితే తప్పకుండా పట్టుకుంటాం.